సో థర్టీ రూపీస్ వర్త్ అండి. ఇదొక దీని వాల్యూ వచ్చేసి. ఇప్పుడు లోపల చూస్తే మనకు మొలకెత్తిన విత్తనాలు అండి. దీంట్లో శనగలు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి అలసందలు ఇలాంటివి, పైనాపిల్ కూడా ఉంది. నాకు చెప్పి ఉంది కుకుంబర్ అండి, ఇది పపాయ, పపాయ ఉంది, బనానా ఉంది, జామ పండు అండి, గోవా, గోవా కూడా ఉంది.
పప్పాయ. జామకాయ. ఎస్.
సో చాలా మంచిది గోవా కూడా, చాలా బాగున్నాయి. Hello guys, welcome back to Y F T Telugu Vlogs. Early morning seven అవుతుందండి. ఇప్పుడే నా జాగింగ్ కంప్లీట్ అయిపోయింది. సో ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది అది. కానీ నేను జాగింగ్ చేసేటప్పుడు ఒక చిన్న స్టాల్ అండి కొత్తగా చూస్తున్నాను ఒక టూ త్రీ డేస్ నుంచి. కానీ ఈరోజు ఎందుకో ఆ స్టాల్కి విజిట్ చేయాలనిపించింది. సో అది ఏమిటంటే ఎర్లీ మార్నింగ్ మనకు వెజిటేబుల్స్ కానీ, తర్వాత సీడ్స్ కానీ, తర్వాత వచ్చేసి అది మొలకెత్తిన విత్తనాలు కానీ, తర్వాత వచ్చేసి నట్స్ కానీ, ఇవన్నీ కలగలిపిన ఒక మిక్స్డ్ ఒక చిన్న బాక్స్ అండి. సో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది, నాకు చూడడానికి బాగుంది. నేనైతే ట్రై చేయాలి ఈరోజు, ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేయాలని చెప్పి నేనైతే ఈ స్టాల్కి అయితే విజిట్ చేస్తున్నాను. ఇది ఎక్కడంటే మన ఎమ్మిగనూరులోని వీవర్స్ కాలనీ గ్రౌండ్లోనే మనకు ఈ స్టాల్ అంటూ స్టార్ట్ చేశారు. అంటే ఒక చిన్న బైక్ మీదనే ఏదన్నా కానీ మనకు ఫస్ట్ స్టెప్ నుంచే కదండి స్టార్ట్ అవ్వడము, మనం ఎంకరేజ్ చేయాలి అట్లాంటి వాళ్ళకి. సో మనం అయితే వెళ్దాం ఇప్పుడు. ఇది వీవర్స్ కాలనీ గ్రౌండ్ అండి. ఈ వీవర్స్ కాలనీ గ్రౌండ్లోనే ఇక్కడ ఒక స్టాల్, చిన్న స్టాల్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు చూస్తున్నారు కదా, సో చాలా నీట్గా ప్యాకింగ్ కూడా ఉంది, నీట్గా ఉంది, చాలా హైజీనిక్ కూడా ఉంది. సో దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కనపడుతుంది వచ్చేసి కుకుంబర్ కనపడుతుంది, తర్వాత వచ్చేసి ఫ్రూట్స్ కనపడుతున్నాయి, నట్స్ కనపడుతున్నాయి, క్యారెట్, బీట్రూట్, తర్వాత మొలకెత్తిన విత్తనాలు, తర్వాత వచ్చేసి దీంట్లో బనానా లైట్గా పైనాపిల్ ఉంది. సో అన్నీ అన్నీ కలగలిపిన ఒక మిక్స్డ్ ఫ్రూట్స్ అని చెప్పొచ్చు దీన్ని. హై చాలా హైజీనిక్ కూడా ప్యాక్ అయ్యింది. సో దీని వివరాలు మనం ఇక్కడ తెలుసుకుందాము. బ్రో చెప్పండి, అదే ఏమేమి ఉంటాయి దీంట్లో?
ఎస్ రవి, దీంట్లో చాలా డిఫరెంట్ ఫ్రూట్స్ ఉంటాయి, నట్స్ ఉంటాయి, సీడ్స్ ఉంటాయి. Okay, so like pineapple, banana, carrot, cucumber. So nuts వచ్చేసి బాదం ఉంటుంది, తర్వాత సీడ్స్ ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ ఉంటాయి with thirty rupees only one each one thirty rupees.
ఎంత అండి ఇది? Thirty rupees.
Okay.
Okay. So ఇది స్టార్టప్ అండి. చిన్న బైక్ మీద స్టార్ట్ చేసుకున్నారు వీళ్ళు. మనము ఇతన్ని బ్లెస్ కూడా చేద్దాం, ఎందుకంటే ఇతను ఇక ఇంకా మంచి మంచిగా డెవలప్ అవ్వడా అవ్వాలని చెప్పి. ఇలా డెవలప్ అవ్వాలంటే మనం ఫస్ట్ వీళ్ళని ఎంకరేజ్ చేయాలండి. సో చా నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే చాలా హైజీనిక్ కనబడుతుందండి. ఎక్కడ కూడా మనకు దుమ్ము ధూళి అలా లోపలికి పోకోకున్నట్ల నీట్గా ప్యాక్ కూడా అయింది. సో మనకు ఇవి తీసుకొని తినడానికి మనకు ఇవి ఏమంటారు దీన్ని, పుల్లలు కూడా ఇచ్చారు.
Tooth tooth six.
So thirty rupees worth అండి. ఇదొక దీని వాల్యూ వచ్చేసి. ఇప్పుడు దీన్ని మనం అన్బాక్సింగ్ అంటే ఓపెన్ చేసి చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో. బయటకైతే చాలా కలర్ఫుల్గా అయితే కనపడతా ఉంది. సో లోపల చూస్తే మనకు మొలకెత్తిన విత్తనాలు అండి. దీంట్లో శనగలు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, తర్వాత వచ్చేసి అలసందలు ఇలాంటివి, తర్వాత వచ్చేసి పైనాపిల్ కూడా ఉంది. నాకు చెప్పి ఇది కుకుంబర్ అండి ఇది. తర్వాత దీంట్లో వచ్చేసి చూపించండి, ఏమిది? పపాయ, పపాయ ఉంది, బనానా ఉంది.
పప్పాయ.
అంటే మొలకెత్తిన విత్తనాలు అండి అన్నీ. ఇంకా పీనట్స్ ఉన్నాయి, శనగలు, అలసందలు, పెసలు, ఇవన్నీ. చాలా బాగున్నాయి. అంటే చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఇవేంది థర్టీ రూపీస్కి ఇంతేనా? కానీ ఒక్కరోజు మీరు ఇంట్లో వెళ్ళి ఇవన్నీ చేసుకొని తినాలంటే మీకు మినిమం రోజుకు ఒక కేజీ కేజీ తెచ్చి పెట్టుకొని రోజు కట్ చేసుకొని పెట్టుకోవాలా. అవి ఏమైనా పాడైపోతే వేస్ట్ అయిపోతాయి. సో ఇలా మనం డైలీ థర్టీ రూపీస్ ఇక్కడ స్పెండ్ చేసినామంటే అన్నీ దొరికేస్తాయి మనకు. దీంట్లో జామ పండు అండి, గోవా, గోవా కూడా ఉంది.
జామకాయ. Yes.
సో చాలా మంచిది గోవా కూడా. క్యారెట్ కూడా ఉంది. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి మన వీవర్స్ కాలనీ గ్రౌండ్లో అయితే ఈ స్టాల్ ఉంది. తర్వాత వచ్చేసి మనకు వీళ్ళది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఏదండి మీది?
Be fit.
Be fit అని చెప్పి ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది. దాంట్లో వాళ్ళది ఇలాంటి లోగో బాక్స్ కనపడుతుంది చూడండి, ఫాలో కాండి. ఇంకో విషయం, వీళ్ళు మీకు డోర్ స్టెప్ కూడా, డోర్ డెలివరీ కూడా ఇస్తారండి. ఆ అవైలబుల్లో కూడా ఉంది. ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది డైరెక్ట్ ఇక్కడ ఇక్కడికి వచ్చి తినకపోవచ్చు. మీకు ఒకవేళ నీడ్ ఉంటే మాత్రం వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి. దాంట్లో వీళ్ళ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. మీరు ఇంటికి కూడా వీళ్ళు డెలివరీ ఇస్తారు. దీనికి ఇదే పడితేనా thirty rupees.
Yes yes same thirty రూపీసే.
ఇక్కడ వచ్చి తిన్నా కూడా థర్టీ రూపీసే, ఇంటికి వచ్చి ఇచ్చినా కూడా థర్టీ రూపీసే.
ఇంటికి వచ్చిన థర్టీ రూపీస్.
సో ఖచ్చితంగా యూజ్ చేసుకోండి ఈ అవకాశాన్ని. నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఓకే, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.